రూపాయికే ఇల్లంట. ఒక ఎత్తేసిన చిట్ ఫండ్ కంపెనీ టైటిల్లా లేదండి ఇది. ఈ రూపాయికి ఇల్లు అనేది ఎంత పెద్ద మోసం అంటే నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు వినండి. ఈరోజు మూడు రకాల ఇల్లు ఉన్నాయి టిడ్కోలో. ఒకటి మూడు వందల ఎస్ఎఫ్టీ, రెండు మూడు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ, మూడు నాలుగు వందల ముప్పై ఎస్ఎఫ్టీ. ఆ రోజు chandrababunaidu గారు ఒక విజన్ తోటి ప్రతి పేదవాడికి ఒక ఇల్లు ఉండాలి. ఎందుకు? తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట అనే ఒక ఎజెండాతోటి జెండాని పెట్టిన పుట్టిన పార్టీ Telugu Desam పార్టీ. పేదవాడికి పక్కా ఇల్లు ఉండాలని చెప్పింది Telugu Desam పార్టీ, నందమూరి తారక రామారావు గారు మొట్టమొదట ఈ తెలుగు రాష్ట్రంలోని. అయితే దాన్ని ఒక విజన్గా, ఒక ఆశయంగా, ఒక లక్ష్యంగా పెట్టుకొని chandrababunaidu గారు ఈ పక్కా ఇల్లు టిడ్కో అనే ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని ఒక విజన్తో ముందుకు తీసుకెళ్లారు. ఆయన ఎలక్షన్ ముందు క్లియర్గా చెప్పారు, ఎనభై శాతం వరకు కూడా టాటాతో ఈ ఇల్లులు కట్టిపిస్తున్నాను, ఏపీ టిడ్కో ఇల్లులు ఇది పేదవాళ్ళ కోసం, ఎన్టీఆర్ నగర్ అని పెట్టి ఒక పార్క్ పెట్టి ఒక మంచి కమ్యూనిటీని తయారు చేసి పిల్లలందరూ కూడా మంచి చదువుకునే విధంగా ఒక పార్క్ పెట్టి అక్కడే ఒక మార్కెట్ పెట్టి ఒక కమ్యూనిటీలా తయారు చేసి ప్రతి పేదవాడు కూడా మంచి ఇంట్లో ఉండాలని చెప్పి మంచి ఫ్లోరింగ్ చేపించి, మంచి టైల్స్ వేయించి, యూపీవీసీ విండోస్ని పెట్టి ఈ విధంగా సొంత ఇల్లులాగా పెద్దవాళ్ళు ఎవరైతే ధనికులు ఎవరైతే మంచి ఇంట్లో ఉంటారో అదే విధంగా పేదవాళ్ళు కూడా ఉండాలని చెప్పి పేదరిక నిర్మూలన అనే ఒక లక్ష్యంతో ఈరోజు ఈ టిడ్కో ఇల్లులను కట్టారు ఆ మహానుభావుడు narachandrababunaidu గారు. కట్టి ఎలక్షన్స్ టైంలోనే ఆయన చెప్పారు ఏమని, నేను రుణమాఫీ చేస్తాను రేపు ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత అని చెప్పి. కానీ ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పి ఈరోజు ఒక రూపాయి లాగా మోసం చేస్తున్నాడు. ఈరోజు ఏంటా మోసం అని వివరంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి మీరు. ఈరోజు మూడు రకాల ఇల్లు ఉన్నాయని చెప్పాను. ఒకటి మూడు వందల ఎస్ఎఫ్టీ, రెండు మూడు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ, మూడు నాలుగు వందల ముప్పై ఎస్ఎఫ్టీ. మూడు వందల ఎస్ఎఫ్టీకి ఈరోజు చూసుకుంటే టోటల్ కాస్ట్ ఎంతండి, ఆరు లక్షల ముప్పై మూడు వేల తొమ్మిది వందల రూపాయలు. ఆ రోజు వ్యాన్ ఎక్కి ఇదే వ్యక్తి ఎవరైతే ఈరోజు మోసం చేస్తున్నాడో jaganmohanreddy అనే వ్యక్తి ఎలక్షన్ సమయంలో వ్యాన్ ఎక్కి ఏం చెప్తాడండి,
రాష్ట్ర ప్రభుత్వం లక్షన్నర ఇస్తుందట, బాగానే ఉంది. కేంద్ర ప్రభుత్వం మరో లక్షన్నర ఇస్తుందట, అది బాగానే ఉంది. మిగిలిన మూడు మిగిలిన మూడు లక్షల రూపాయలు ఆ పేదవాడి పేరు మీద అప్పుగా రాసుకుంటారట. ఆ అప్పు ఆ పేదవాడు ఇరవై సంవత్సరాల పాటు నెల నెలా మూడు వేల రూపాయలు కడుతూ పోవాలట. ఆ ఫ్లాట్ మీద ఏదైతే మూడు లక్షల రూపాయల అప్పు ఏదైతే మీకు ఉంటుందో ఆ మూడు లక్షల రూపాయల అప్పు తీర్చడానికి నెల నెల మూడు వేల రూపాయలు ఇరవై ఏళ్ల పాటు మీరు ఏదైతే కడుతూ పోయేది ఏదైతే ఉంటుందో ఆ మొత్తం మూడు లక్షల రూపాయలు మాఫీ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
మొత్తం రుణమాఫీ నేను చేస్తాను అని చెప్పి ఆ రోజు సాగ తీసి మరీ చెప్పి మోసం చేసింది నువ్వు కాదు. మూడు లక్షల ముప్పై మూడు వేల నాలుగు వందల రూపాయలు నేను మాఫీ చేసేస్తాను ప్రతి ఒక్కరికి అని చెప్పి ఈరోజు మోసం చేసావు. ఏంటి ఆ మోసం తెలుసా నువ్వు? మూడు వందల ఎస్ఎఫ్టీ, మూడు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ, నాలుగు వందల ముప్పై ఎస్ఎఫ్టీ మూడు రకాలకి కూడా నేను రుణమాఫీ చేస్తానని చెప్పి ఆ రోజు మబ్బి పెట్టి ప్రజలను మోసం చేసి వాటి వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని నువ్వు ఈరోజు ఏం చెప్తున్నావండి? మేము ఉద్యమాలు చేసిన తర్వాత రోడ్లెక్కి నువ్వు ఇస్తున్న సైట్లు ఎక్కడ దాకా ములుగు పీక లోతున ములుగుపోయిన సైట్లని కళ్ళకు కట్టినట్టు చూపెట్టిన తర్వాత నువ్వు ఈరోజు సడన్గా రాత్రి రాత్రి తెలివచ్చినట్టు మోసం చేయాలని ఈరోజు డైవర్ట్ చేయాలని చెప్పి ప్రజలు, పేద ప్రజలు నీకు అంత చులకనగా కనబడ్డారంటే ఈరోజు చిట్ ఫండ్ కంపెనీ ఏ విధంగా అయితే హయ్యర్ వడ్డీలు ఇచ్చి రుణ ఏ విధంగా అయితే డబ్బులు లాక్కుంటుందో పేదోళ్ళ దగ్గర, అదేవిధంగా రూపాయికి ఇల్లు అని చెప్పి ఈరోజు మోసం చేసి వాళ్ళ మైండ్ని డైవర్ట్ చేద్దామని ఒక స్కీమ్ని తయారు చేసావు. ఆ స్కీమ్ ఏంటంటే ఈరోజు మూడు వందల ఎస్ఎఫ్టీ, మూడు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ, నాలుగు వందల ముప్పై ఎస్ఎఫ్టీ మొత్తానికి నువ్వు మాఫీ చెయ్యాలి. అలా కాకుండా ఈరోజు మూడు వందల ఎస్ఎఫ్టీకే చేస్తానని ఎందుకు అన్నావంటే ప్రతి ఒక్క మున్సిపాలిటీలో మూడు వందల ఎస్ఎఫ్టీకి డీడీలు కట్టిన వాళ్ళు పదిహేడు శాతం నుంచి ఇరవై శాతం మందే ఉన్నారు. వాళ్ళు నీ మాటలు నమ్మి మొత్తం అన్నీ కూడా రుణమాఫీ చేస్తాడు ఈ జగన్ వస్తే అని నమ్మి వాళ్ళ బంగారాన్ని తాకట్టు పెట్టుకొని ఎంతెంతో డబ్బులు తెచ్చి డీడీలు కట్టి ఈరోజు వడ్డీలు కట్టుకోలేక, ఉన్న ఇల్లుల్లో రెంట్లు కట్టుకోలేక సస్తూ ఉంటే కోవిడ్ టైంలో కూడా వెళ్ళి వాలంటీర్లు నువ్వు నెలకి ఇరవై రెండు వేలు కట్టాలి, ముప్పై వేలు కట్టాలి, దగ్గరలో కట్టాలని చెప్పి వాళ్ళని హింసించి ఈరోజు ఎంతోమంది బెనిఫిషియరీస్ రోడ్డు మీద పడిపోయారు. వాళ్ళందరికీ ఈరోజు నువ్వు ఏదో బిస్కెట్ నోట్లో పెట్టినట్టు రూపాయికి ఇస్తాను రూపాయికి ఇస్తాను అనేసరికి వాళ్ళందరూ పాపం ఎంతో ఆశపడి రోడ్డు మీదకి వస్తున్నారు. ఈరోజు ఒక బెడ్రూమ్ ఇల్లులు, రెండు బెడ్రూమ్ ఇల్లులు తీసుకునే వాళ్ళ నీకు దొరికారు మోసం చేయడానికి. ఈరోజు ఎన్ని ప్యాలెస్లు నీకు? ఈరోజు తాడేపల్లిలో ఒక ప్యాలెస్, బెంగళూరులో ఒక ప్యాలెస్, లోటస్ పాండ్ ఒక ప్యాలెస్, ఇన్ని ప్యాలెస్లు పెట్టుకొని ఒక్క బెడ్రూమ్ రెండు బెడ్రూములు ఇల్లులు వాళ్ళకి మొత్తానికి కూడా రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చి వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని ఈరోజు ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. వాళ్ళకేమో రూపాయికి ఇల్లు ఇచ్చిన మాఫీ మోసం చేసి ఈరోజు ఈ విధంగా వెళ్తున్నావంటే నువ్వు నాయకుడు అనాలా లేకపోతే ఒక చిట్ ఫండ్ కంపెనీ ఎత్తేసిన చిట్ ఫండ్ కంపెనీ ఓనర్ అనాలా నిన్ను? ఒక్కసారి నువ్వు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకొక మాట నేను చెప్పదలుచుకున్నాను. ఈరోజు అంత మంచి ఎన్విరాన్మెంట్ తయారు చేసి chandrababunaidu గారు ఒక లక్ష్యంతో ముందుకెళ్తే ఈరోజు ప్రతి ఒక్క మున్సిపాలిటీ కూడా ఇరవై శాతం ఇల్లులు ఇంకా నువ్వు పూర్తి చేయాలి.
ఒక మున్సిపాలిటీని మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఆ మున్సిపాలిటీలో ఆరు వందల ఇరవై నాలుగు ఇల్లులు నువ్వు ఇంకా కట్టవలసి ఉంది. ఆరు వందల ఇరవై నాలుగు ఇల్లులను కూడా నువ్వు మోసం చేయబోతున్నావు jaganmohanreddy గారు. ఆ మోసం ఏంటంటే ఇంకా బేస్మెంట్ లెవెల్లో ఉంది అని చెప్పి వాళ్ళకి ఒక ఆర్డినెన్స్ని పాస్ చేసి వాళ్ళకి కూడా బెనిఫిషియరీలకి బయట ఎక్కడో ఊరు చివరన ములుగుపోయిన సైట్లను ఇద్దామని చెప్పి ఈరోజు డిసైడ్ చేసావు. ఇక్కడ మేము ఆ రోజు chandrababunaidu గారు telugudesam ప్రభుత్వంలో వాళ్ళ టైల్స్ గురించి, వాళ్ళ కిచెన్ గురించి, వాళ్ళ ఫ్లోరింగ్ గురించి, వాళ్ళ బాత్రూమ్స్ గురించి, వాళ్ళు ఏ విధంగా ఇంట్లో ఉంటారని చెప్పి రానున్న రోజుల్లో యూపీవీసీ విండోస్ని కూడా పెట్టి పటిష్టంగా ఇల్లుని తయారు చేయాలని భావిస్తే, నువ్వు ఈరోజు మామూలు పాడైపోయిన సైట్లు ఊరు చివరని వాళ్ళకి ఎవరికైతే ఇంకా ఇల్లులు కంప్లీట్ అవ్వలేదో వాళ్ళని డైవర్ట్ చేసి వాళ్ళు ఇచ్చిన డీడీలు మళ్ళీ వాళ్ళ మొహానికి ఎండకు కొట్టి ఏమాత్రం వడ్డీ పే చేయకుండా కొట్టి వాళ్ళని తీసుకెళ్ళి హౌస్ సైట్లు ఇప్పించే విధంగా ఈరోజు మోసం చేయడానికి అని చెప్పి ఈరోజు తెరలు లేపావు. అది నిజమా కాదా నువ్వు ఒప్పుకో. ఈరోజు నీకు దమ్ముంటే, నువ్వు నిజాయితీపరుడు అయితే, నేను ఉన్నాను నేను విన్నాను అని చెప్పినోడు అయితే, నీకు దమ్మున్న నాయకుడు అయితే, మడమ తిప్పలేనివాడు అయితే, ఈరోజు ఈ పేదవాళ్ళందరికీ కూడా మూడు వందల ఎస్ఎఫ్టీకి ఏదైతే ఆరు లక్షల ముప్పై మూడు వేల తొమ్మిది వందల రూపాయలు కాస్ట్ ఉంటే, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కట్టిన తర్వాత మూడు లక్షల ముప్పై మూడు వేల నాలుగు వందల రూపాయలు ఏదైతే ఉందో, మూడు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీకి మూడు లక్షల నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు రుణం ఏదైతే ఉందో, నాలుగు వందల ముప్పై ఎస్ఎఫ్టీకి నాలుగు లక్షల రెండు వేల ఎనిమిది వందల పది రుణం ఏదైతే ఉందో, పది రూపాయల రుణం ఏదైతే ఉందో, ఈ అన్ని రుణాలు తీసుకొని మాఫీ చేయి నీకు దమ్ముండి మాట ఇచ్చావు కాబట్టి ఈరోజు నీకు సవాల్ చేస్తున్నాను, ఎదుర్కో.